హాయ్ గాయ్స్, జనరల్గా మన లేడీస్లో ఏమవుతుంది అంటే పింపుల్స్ వచ్చినప్పుడు ఫేస్ అంతా కూడా మార్క్స్ అయి బ్లాక్ మార్క్స్ పడిపోతాయి కదండి. సో నాకు కూడా రీసెంట్గా అలాగే జరిగింది. అది వెళ్ళి వెళ్ళి ఆ మార్క్ నాకు ఇక్కడ నోస్ మీద వచ్చిందనమాట. సో చాలా ఫొటోస్ దిగుతున్నా లేకపోతే ఏదన్నా వీడియోస్ తీస్తున్నా కానీ చాలా బ్లాక్గా కనిపించడం అయితే స్టార్ట్ అయింది. సో నాకు ఏం చేయాలో అర్థం కాక నేను అమెజాన్లోకి వెళ్ళి అయితే సెర్చ్ చేశాను. చాలా ప్రోడక్ట్స్ సెర్చ్ చేసిన తర్వాత నాకు ఈ ప్రోడక్ట్ అయితే కనిపించింది అనమాట. దీని పేరు వచ్చేసి మినిమలిస్ట్ అనమాట. Alpha arbutin minimalist అండి. నేను దీన్ని ఏమైతే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు ఫైవ్ థర్టీ రూపీస్ పడింది. అప్పుడు నేను ఆర్డర్ చేసుకొని టూ మంత్స్ అయింది. ఇది నేను ఏం చేసేదాన్ని అయితే నాకు ఎక్కడైతే పింపుల్ మార్క్ ఉందో అక్కడ రోజు అప్లై చేసుకున్నానండి. విత్ ఇన్ టెన్ డేస్లో నాకు ఆ బ్లాక్నెస్ అన్నది తగ్గి నార్మల్ నా ఫేస్ కలర్లోకి అది కన్వర్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. సో మీకు ఎవరికన్నా ఇలాంటి బ్లాక్ మార్క్స్ ప్రాబ్లం ఉంటే ఈ ప్రోడక్ట్ అయితే ఒకసారి ట్రై చేయండి. ఇది ఇంకా స్మాల్ క్వాంటిటీలో కూడా ఉంది, అరౌండ్ టూ నైంటీ రూపీస్ అనుకుంటాను అమెజాన్లో. సో మీరు చిన్న బాటిల్ తీసుకొని మీకు వర్క్ అయింది అనుకుంటే మాత్రం ట్రై చేయండి. నాకైతే యూస్ చేసినప్పుడు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాలేదు. ఇంకా నేను అప్పుడప్పుడు దీన్ని నార్మల్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఎంటైర్ ఫేస్కి కూడా రాసుకోవచ్చండి. ఈ సీరము మన ఫేస్ని చాలా సాఫ్ట్ చేస్తుంది. మీకు ఎవరికన్నా ఇలాంటి ప్రాబ్లం ఉంటే లైక్ బ్లాక్ మార్క్స్ ఉండి అవి క్లియర్ అవ్వాలనుకుంటే మాత్రం ఒకసారి ఇది ట్రై చేయండి, మీకు హెల్ప్ఫుల్ అవుతుందని ఇది అయితే షేర్ చేస్తున్నాను. ఇది అఫిలియేట్ మార్కెటింగ్ ప్రమోషన్ అయితే కాదండి, అందుకే నేను కింద ఎటువంటి లింక్స్ ఇవ్వట్లేదు. ఓన్లీ ప్రోడక్ట్ నేమ్ మాత్రమే ఇస్తాను. మీరు flipkart, Amazon రెండింటిలో కంపేర్ చేసి దేంట్లో తక్కువ రేటు కొంటే దాంట్లోనే తీసుకోండి. బట్ ఇదైతే చాలా ఎఫెక్టివ్. జనరల్గా లేడీస్కి ఎక్కువ పింపుల్స్ వస్తాయి కాబట్టి మనం ఫొటోస్ దిగడానికి ఆ ఫేస్తో కొంచెం లోగా ఫీల్ అవుతాం కాబట్టి నేను షేర్ చేస్తున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ట్రై చేయండి. ఒకవేళ ఎవరైనా యూస్ చేస్తే మాత్రం వాళ్ళకి ఎలా ఉందో అన్నది కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. లేదా ఇంతకంటే మంచి ప్రోడక్ట్ ఏదన్నా ఉంది మనకి పింపుల్స్కి సొల్యూషన్ అంటే కూడా మీరు పిన్ చేయండి. Thank you, bye.